Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ. ఎన్నో రకాల ఎగ్ కర్రీని తిని ఉంటాము, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక నాలుగైదు టమాటాలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే పుదీనా, ఆ తర్వాత కొత్తిమీరని క్లీన్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి, ఆ తర్వాత ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి రెబ్బలు నేను పొట్టు తీయకనే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్స్ని ఉడకబెట్టుకొని ఇలా పైన పెంకు తీసేసి ఇప్పుడు వీటిని ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఒక కోడిగుడ్లో నేనైతే త్రీ పార్ట్స్ అయితే చేసుకుంటున్నాను, మీరు ఫోర్ కూడా చేసుకోవచ్చు. నీలం బయటికి రాకుండా ఇలా మెల్లగా కట్ చేసుకొని ముక్కల్లాగా చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని వీటిని ఒక బౌల్లో వేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, half table spoon పసుపు కూడా వేసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. ఇప్పుడు మూడింటిని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలను ఒక్కొక్కటిగా ఈ ఆయిల్కి సరిపడనైతే ఎగ్ ముక్కలన్నీ వేసుకొని వీటిని ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం స్పూన్తో కాకుండా ఇలా ప్యాన్ తీసుకొని ఇలా హ్యాండ్తో తిప్పుకుంటే మనకి చక్కగా ప్యాన్కి అంటకుండా చక్కగా లోపల నుండి నీలం కూడా బయటికి రాకుండా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత స్పూన్తో అయితే మెల్లగా ఇలా ఒక్కొక్కటి నీలం బయటికి రాకుండా ఇంకో సైడ్ కూడా ఇలా తిప్పుకొని టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు వీటిని. మరీ ఎక్కువ ఫ్రై చేయడం వల్ల మనకి ఎగ్స్ అనేటివి లబ్బర్ లాగా అయిపోతాయి. కొంచెం టూ సైడ్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మిగిలిన అన్నింటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అల్లం పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్టును కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా మసాలా పేస్టు మొత్తం వేసుకొని మసాలా కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ మనం మసాలాను అయితే ఉడికించుకోవాలి. మనం అన్ని పచ్చి వేసాం కాబట్టి వీటిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన అనేది పోయి చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. స్పైసీనెస్ ఎక్కువ తినాలనుకునేవారు కారం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల సాల్టు, అదేవిధంగా కొంచెం పచ్చి ధనియాల పౌడర్, అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అయితే ఉడికించుకోవాలి. ఒక వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఇందులో నేను వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్డు ముక్కలను కూడా అన్నింటినీ ఇందులో వేసుకోవాలి. ఇలా ముక్కలు వేసిన తర్వాత కలపకూడదు. ఇలా కడాయి టూ హ్యాండ్స్తో పట్టుకొని ఒకసారి ఇలా కింద మీదికి ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి కర్రీ అయితే చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు గరం మసాలా ఏమైనా యాడ్ చేయాలనుకుంటే గరం మసాలా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను. కస్తూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఎగ్ కర్రీలో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్పూన్తో కాకుండా ఇలా కింద మీద కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే మనకి కోడిగుడ్డు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఫ్యామిలీ మొత్తం కడుపు నిండా గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.